మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. తప్పకుండా చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే రకంగా వీలైతే పీడిఎఫ్ కావాలనుకుంటే, అదేవిధంగా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేటువంటిది స్వయంగా నేనే దగ్గరుండి టైప్ చేపిస్తున్నాను కాబట్టి తప్పకుండా అద్భుతమైనటువంటి ఎస్జిటి కావచ్చు, అదేవిధంగా టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో 100% మీ అందరు కూడా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ఒక 30 టాపిక్ల పైన 30 30 క్వశ్చన్స్ ఎక్స్ప్లెనేషన్ తోటి తయారు చేస్తున్నాను కాబట్టి వీలైతే తప్పకుండా మన యొక్క ఛానల్ని లైక్ చేసుకుంటే అది వచ్చినప్పుడు మీకు తప్పకుండా చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. చూడండి, మెయిన్గా చూసినట్లయితే జూనియర్ అధ్యాపకులకు స్థానాలు కేటాయింపు. ఎమ్మెల్సీ కోడ్ అంటే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే 1286 మందికి నియామక పత్రాలు. రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో వివిధ సబ్జెక్టుల బోధనకు ఎంపికైనటువంటి 1286 మంది జూనియర్ అధ్యాపకులకు పోస్టింగ్ స్థానాలు కేటాయించారు. అయితే ఇక్కడ ఈ నెల 13న ప్రారంభమైనటువంటి పోస్టింగ్ స్థానాల కేటాయింపు కౌన్సిలింగ్ ప్రక్రియ బుధవారంతో ముగిసింది. మల్టీజోన్ 1లో 659 మంది, అదేవిధంగా మల్టీజోన్ 2లో 627 మంది అభ్యర్థులకు కళాశాలకు కేటాయించినట్లు ఇంటర్ విద్యాశాఖ అధికారులు తెలిపారు. ధృవపత్రాల పరిశీలన, స్థానాలు కేటాయింపు ప్రక్రియ పారదర్శకంగా జరిగింది, సజావుగా నిర్వహించినామని ఇంటర్ విద్యాశాఖ డైరెక్టర్ కృష్ణాదిత్య గారు, అదేవిధంగా ఆర్జేడీ జయప్రతాప్ బాయి, ఇతర అధికారులకు అభ్యర్థులు కృతజ్ఞతలు తెలిపారు. అయితే అభ్యర్థులు ఏ కళాశాల కేటాయించారో తెలిసిన నియామక పత్రాలు మాత్రం అందించలేదు. అయితే దాదాపు 14 సంవత్సరాల తర్వాత జూనియర్ అధ్యాపక నియామకం జరిగిన త్వరలో అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలని కోరారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నందున ఆ తర్వాత నియామక పత్రాలు ఇవ్వవచ్చని భావిస్తున్నారు. అద్భుతం అండి. ఎందుకంటే జేఎల్ అనేటువంటిది కనీసం ఇంటర్మీడియట్ పిల్లలకు ఎగ్జామ్స్, ఓకే, దానికంటే ముందు కనీసము ఇప్పుడు అక్టోబరు, నవంబరు, డిసెంబర్లో ఇస్తే అంతో ఎంతో కొద్దిగా పిల్లలుగానే ఉపయోగపడేది. కానీ ఇప్పుడు మాత్రం వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇంకా ఇస్తారా లేదా అనేటువంటిది కన్ఫామ్ లేదు. మరి ఏదో ఏం చేస్తారు అనేటువంటిది వేచి చూడాలి. త్వరగా అయితే ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే జేఎల్ అన్నిటికంటే లాస్ట్ అయింది కాబట్టి. తర్వాత బీటెక్ కన్వీనర్ సీట్లన్నీ రాష్ట్ర విద్యార్థులకే. ఈసారి 15% నాన్ లోకల్ కోటా ఎత్తివేత, సర్కారుకు ఉన్నత స్థాయి కమిటీ సిఫారసు. నేడు ఏపీ సెట్ నోటిఫికేషన్ 25 నుంచి దరఖాస్తుల స్వీకరణ. కాబట్టి ఉన్నటువంటి ఆ 15% కూడా నాన్ లోకల్ కూడా ఎత్తిపడడం అనేటువంటిది జరిగింది. 10వ తరగతితో నావిక్ పోస్టులు ఇంకా కామన్గా మనందరికీ తెలుసు అండి. అయితే ఇక్కడ పోస్టులు 300 పోస్టులు అయితే ఉన్నాయి మనకు. జనరల్ డ్యూటీ 260 నావిక్ సంబంధించినటువంటి రీజియన్లు, అదేవిధంగా నార్త్ 65, వెస్ట్ 53, ఈస్ట్ 38, సౌత్ 54, సెంట్రల్ 50. అదేవిధంగా ఎలిజిబిలిటీ చూసుకున్నట్టయితే నావిక్ పోస్టులకు 12వ తరగతిలో మ్యాథ్స్ ఉండాలి, ఫిజిక్స్ ఉండాలి. నావిక్ డొమెస్టిక్ బ్రాంచ్ పోస్టులకు 10వ తరగతి పాస్ అయి ఉండాలి. 2003 సెప్టెంబర్ 1 నుంచి 2007 ఆగస్టు 28 మధ్యలో జన్మించిన వారే ఉండాలి. 18 నుంచి 22 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు. అదేవిధంగా ఓబీసీలకు 3 ఏళ్ళు, ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్ళు వయోపరిమితి అనేటువంటిది సడలింపు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ ప్రాసెస్ ఒకసారి చూసినట్లయితే ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. పరీక్ష రుసుము అనేటువంటిది 300, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు మినహాయింపు అనేటువంటిది ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా మీకు తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అదే రకంగా మరో ముఖ్యమైనటువంటి న్యూస్ ఏంటంటే, వచ్చే నెల 3 తర్వాత గ్రూప్ 1 మెరిట్ లిస్ట్, కేటగిరీల వారీగా మార్కులు, కసరత్తు పూర్తి చేసిన సర్వీస్ కమిషన్, రీకౌంటింగ్ కోసం 15 రోజులు గడువు, ఆ ప్రక్రియ పూర్తయ్యాకే సర్టిఫికేట్ వెరిఫికేషన్, వరుసగా గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు, సెలక్షన్ ప్రాసెస్ ప్రారంభం అనేటువంటిది ఇచ్చారు. అయితే 1:2, 1:5 అనేటువంటిది నిష్పత్తిలో చేస్తామా లేదా అనేటువంటిది, 1:2 అనేటువంటిది లేకుంటే 1:5 అనేటువంటిది సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలవాలన్నా, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి జూన్లో ఫైనల్ రిజల్ట్ అనేటువంటిది రావడానికి అవకాశం ఉంది అనేటువంటిది ఈరోజు పేపర్లో ఇవ్వడం అనేటువంటిది జరిగింది. గ్రూప్ 1 అనేటువంటిది అయిపోయిన తర్వాతనే గ్రూప్ 2, అదేవిధంగా గ్రూప్ 3 ఫలితాలు అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. మరొక పేపర్లో గ్రూప్ 1 మెరిట్ లిస్టు వచ్చే నెల 3 తర్వాత విడుదల, కేటగిరీ వారీగా మార్కులు ఇవన్నీ కూడా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే 100% నోటిఫికేషన్కు టైం అనేటువంటిది అయ్యింది. కాబట్టి ప్రభుత్వము ఆ వైపుగా ఆలోచన చేయాలి. ఎమ్మెల్సీ కోడ్ అనేటువంటిది మార్చి 8 వరకు అయిపోతుంది. దీని తర్వాత తప్పకుండా నోటిఫికేషన్ల పైన దృష్టి పెట్టడానికి అవకాశం అయితే ఉండాలి, ఉంటుంది కూడా. ఒకవేళ అప్పుడు వరుసగా నోటిఫికేషన్లు రావడం అనేటువంటిది కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మనకు గజిటెడ్ ఆఫీసర్కి సంబంధించినటువంటి మరో నోటిఫికేషన్ ఫిబ్రవరిలో ఉండే అవన్నీ కూడా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అటువైపుగా మీ ఆలోచన ధోరణి ఉండాలి. అదే రకంగా వరంగల్ నీట్ వరంగల్లో ఉద్యోగాలు వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న ఒప్పంద ప్రతిపాదికన భర్తీ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ నెల 25వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవచ్చు. పోస్టులు 5, ఫీల్డ్ ఇన్వెస్టిగేటర్స్, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి 4 ఉన్నాయి, అవి రీసెర్చ్ అసోసియేట్. ఎలిజిబిలిటీ పోస్టులకు అనుసరించి సంబంధిత విభాగంలో డిగ్రీ, పీజీ ఉత్తీర్ణత, ఇంగ్లీష్, తెలుగు భాషల్లో ప్రావీణ్యంతో పాటు సంబంధించిన పని అనుభవం అనేటువంటిది ఉండాలనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇవి మెయిన్గా ఉన్నటువంటి రోజు న్యూస్. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే మీకు 100% జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.